Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. తిరుమల శ్రీవారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భక్తో మీరే చూడండి, ఎంత గౌరవం కూడా మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత అమ్మో జగన్మోహన్ రెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. సో సాధారణంగా ఎవరైనా సరే ఏ పదవిలో ఉన్నవారైనా అది మతానికి కులానికి సంబంధం లేదు. సాధారణంగా అన్యులు ఎవరైనా సరే స్వామివారి దగ్గరికి వెళితే ఖచ్చితంగా అక్కడ ఒక డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. సో ఏ పదవిలో ఉన్నవారైనా సరే దేవుడి ముందు ఎవరైనా ఒకటే కదండి. దేవుడి ముందు మంత్రి అయితే ఒకటి, ముఖ్యమంత్రి అయితే ఒకటి, సామాన్యుడైతే ఒకటే. మరి ఆ రూల్స్ అందరికీ వర్తిస్తాయి కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల. ఆయన తను ఒక క్రిస్టియన్ అని చెప్పేసి పలు సందర్భాల్లో చెప్పారు, అది అందరికి తెలిసిన ఫ్యాక్టే. సో ఒక ముఖ్యమంత్రిగా ఆలయానికి వెళ్ళటం కానీ సరే ఎవరైనా సరే వెళ్ళొచ్చు. సరే ఆయన కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళారు. డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఏమవుతుంది? ఏమన్నా ఈగోనా? అక్కడ భగవంతుడికి సంబంధించిన రూల్స్ దగ్గర కూడా ఇట్లాంటివి అవసరం అంటారా? ఒకటి. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఎవరైనా సరే సతీ సమేతంగా వెళ్ళాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉండాలి. ఏ రోజు కూడా భారతి గారిని తీసుకొని ఆయన వెళ్ళింది లేదు. పోనీ అటువంటప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించకుండా ఉంటారా? ఎవరి ద్వారానే సమర్పిస్తే అది ఓకే, కానీ మరలా ఆయన సమర్పిస్తారు. మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? సో చెయ్యకూడదు అటువంటిది చేస్తారు, కానీ పద్ధతిగా చేస్తారా? అది చేయరు. మళ్ళీ ఒకటి తిన్నగా చేయాలి, తిన్నగా చేయరు. పోనీ చేయకుండా ఉంటారా? చేస్తారు, చేసే తిన్నగా ఉండదు, అట్లా ఉండదు అనమాట. ఇది ఒక అంశం. సరే స్వామివారి దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు మరి పురోహితులు పూజ చేస్తారు, అక్షంతలు వేస్తారు, ప్రసాదము పెడతారు. అక్షంతలు చూస్తేనేమో ఇమ్మీడియట్గా అక్కడే ఏదైతే ఆ పురోహితుడు అక్కడ ఆ ఆశీర్వాదం ఇచ్చేసి ఆయన అక్షంతలు వేస్తారో ఇమ్మీడియట్గా అక్కడే దులిపేశారు. ఇంకా తర్వాత ప్రసాదం అంటారా, ఇదిగో చూడండి అలా తీసుకుంటారు ప్రసాదం, అలా పక్కన ఇచ్చేస్తున్నారు. ఎందుకది? ఆ మాత్రం దానికి ఇంకా దేవుడి ఆలయానికి వెళ్ళటం ఎందుకు? మీకు నమ్మకం లేదు, లేదా మీరు తినరు. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం, ఇప్పుడు ఏదైతే ప్రసాదానికి సంబంధించిన ఎపిసోడు వీడియో సర్క్యులేట్ అవుతుందో ఆయన తీసుకొని ఆ ప్రక్కన ఆయనకి ఇచ్చేశారు కదా. సో దాన్ని బట్టి మామూలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా వస్తుంది అంటే ఈయనకు ముందే తెలుసు అందులో అవన్నీ మిక్స్ చేశారని, ఆ ఫ్యాటు ఈ ఫ్యాటు ఉంది అని చెప్పేసి అందుగురించే దాన్ని అలా పక్కకు దోసేశారు అని చెప్పేసి అంటున్నారు.
సో బహుశా తెలుసో తెలీదో అయితే మాత్రం నాకు తెలీదు, ఎందుకంటే ఆయన కాంట్రాక్ట్ ఇచ్చాడు కాబట్టి ఆ కాంట్రాక్ట్లో వాళ్ళు ఏం కలుపుతున్నారు, తక్కువ రేటుగానే చూసుంటాడు కానీ అందులో ఏం కలుపుతున్నారు ఏంటో నాకు అనవసరం అని చెప్పేసి ఆయన అనుకుని ఉండొచ్చు. కానీ ఇదే కలుపుతున్నారు అన్న సంగతి ఆయన తెలియకపోయి ఉండొచ్చు. కాకపోతే ఆయన అక్కడ ప్రసాదాన్ని పక్కన వాడికి ఇవ్వటం ఏంటి అంటే, ఒక క్రిస్టియన్ కాబట్టి సాధారణంగా క్రిస్టియన్స్లో కొంతమంది ప్రసాదాలు తినరు, కొంతమంది మెజారిటీ పర్సెంట్ తినరు. వాళ్ళు ఏంటంటే ప్రసాదం ఇవ్వగానే లేదు లేదు నేను తిన్నాను చెప్పేసి పాస్ చేస్తారు. సో ప్రక్కన వాళ్ళకి అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఉండవచ్చు. కాకపోతే దాన్ని ఇప్పుడు ఏమని అంటున్నారంటే ఈయనకు ఆ విషయం ముందే తెలుసు కాబట్టి అని చెప్పేసి అంటున్నారు. సరే, what ever the reason, ఇక్కడ స్వామివారంటే గౌరవం భక్తి లేనప్పుడు వెళ్ళకూడదు. వెళ్ళిన తర్వాత అన్నీ సమ్మతంగా స్వీకరించాల్సిందే. అక్షంతలు వేస్తేనేమో దులిపేసుకుంటారు, ప్రసాదం పెడితేనేమో పక్కన వాళ్ళకి ఇచ్చేస్తారు. మరి దీన్ని బట్టి ఇంకెందుకు వెళ్ళడం అక్కడ? ఇదేనా మీకున్న భక్తి? ఇదేనా మీకున్న గౌరవం? మళ్ళీ ఇదే స్వామివారి గురించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక ఎపిసోడ్. ఇక చరిత్రలో ఎన్నడూ జరగని విధం ఒక కొత్త విధానాన్ని, అంటే జగన్తో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అన్నట్టుగా ఉంటుంది, అదే మనతో అంతే మరి అట్లా ఉంటుంది అని చెప్పేసి ఇది సినిమాలో ఉంది డీజే టిల్లుది, ఆ టైప్లో ఇక్కడ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దంపతులిద్దరూ కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళవలసింది పోయి వీళ్ళే ttd సెట్ వేయించుకున్నారు అంటే తాడేపల్లిలో ఇక చెప్పండి దాన్ని బట్టి ఏం చెప్పాలో. అది కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉండి చక్కగా సెట్ వేయించుకున్నారు. తను ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేదా ఇప్పుడు ఇట్లాంటి సమయంలో మీరు మీ సొంత ఖర్చులతో వేయించుకోండి, ఎవరు కాదనరు, అసలు ఎవరు ఒక్క మాట పళ్ళెత్తి మాట కూడా అనరు. ఎవరైనా అంటే కేసు కూడా పెట్టచ్చు, మీ డబ్బులు మీ ఇష్టం. కానీ ప్రజాస్వామ్యం ఆ విధంగా పెడతానికి మీరెవరు అసలు? అఫ్కోర్స్ ముఖ్యమంత్రి కావచ్చు, ఎంత ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఉపయోగపడేలాగా రూపాయి ఖర్చు పెట్టాలా. మీరు అక్కడ tirumala tirupati devasthanam సెట్ వేసుకోవడం ఎవరికి ఉపయోగం? అది దానికి ప్రజలకి ఏమైనా సరే పైసా ఉపయోగం ఉందా? ఆ ఖర్చు పెట్టిన డబ్బుల్లో సుమారుగా 3.5 కోట్లు ఎంత ఖర్చు పెట్టారట దానికి. సో దుమ్ము దుమారమే, మన డబ్బులు కాకపోతే దుమ్ము దుమారమే. పోనీ మన దగ్గర ఆదాయం సృష్టించే ప్రణాళిక ఏమైనా ఉందా? అదేం లేదు. అప్పులు తెచ్చే ప్రణాళికలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. సరే తేవద్దని అనట్లేదు, అప్పులు లేకుండా జరగవు, అది వేరే విషయం. అటువంటి సమయంలో అప్పు చేసి పప్పుగూడులాగా ఓ ప్రక్కన అప్పులు చేస్తుంది కాకుండా దుబారా ఖర్చులు ఎలాగా? మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? మనకు అదంతా అనవసరం, మనకు పదవి ఉంది, ఆ పదవీ కాలం అంతా చేసుకుంటాం, ఆ తర్వాత ఎవడు సావాడు సావాడు నాకెందుకు అనే టైపులో ఉంటే ఇంకెందుకు? ప్రజలకు సంబంధించి నేను నాయకుడిగా ఉన్నాను, పరిపాలన చేస్తాను అన్నప్పుడు ఏం చేయాలి? వీలైనంత వరకు ఆర్థికంగా బలపడేలాగా ప్రజలందరూ కూడా ఉండేలాగా చూసుకోవాలి. చేయాలి అంటే ఏం చేయాలి? వాళ్ళకి ఏదైనా ఉపాధి కలిగించే అంశాలు అటువంటివి చూడాలి. అలా కాకుండా నేను పథకాలు ఇచ్చేస్తాను, వాళ్ళు బలోపేతం అయిపోతారు ఆర్థికంగా అంటే, ఇప్పుడు మీరు మొన్న ఇచ్చిన 5 ఏళ్ల పథకాల్లో ఎంతమంది వైట్ రేషన్ కార్డు నుంచి పింక్ రేషన్ కార్డుకి చేంజ్ అయ్యారు, ఎంతమంది ఆర్థికంగా బలపడ్డారు, అదే ఆలోచించుకోవాలి. అది డెవలప్మెంట్ అంటే. White ration card holders pink ration card holder అవ్వాలి.
అప్పుడు వాడు ఆర్థికంగా స్థిరపడినట్టు. అలా స్థిరపడాలి అంటే ఆదాయ వనరులు ఉండాలి, ఆదాయం ఉండాలి అంటే ఉపాధి ఉండాలి. ఆ ఉపాధి కల్పించే బాధ్యత ప్రభుత్వం చేపట్టాలి. అలా చేయకుండా ఏదైతే అది నేను పథకం ద్వారా 15,000 రూపాయలు ఇచ్చేస్తాను, ఈలోపు లక్షాధికారి అయిపోతారు. ఇక 15,000 రూపాయలు లేకపోతే ఒక 20,000 రూపాయలు ఓ పథకం ఇచ్చేసామంటే ఆటోమేటిక్గా ఇక వాళ్ళ సంవత్సరం మొత్తం కూడా 20,000తో అసలు జల్సా చేసుకోవచ్చు అనమాట. ఆ రకంగా ఉంది మరి మీరు మాట్లాడే విధానం. సో ఇక్కడ మనం మాట్లాడవలసిన అంశాలు ఏంటి అంటే, స్వామివారి దగ్గర ఎవరైనా ఒకటే. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన అంశాలు, అన్ని నిబంధనలన్నీ తొంగలో దొక్కేయటమే. సో చివరికి ఇవాళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చేసింది. చివరికి అమ్మ ఇంత దారుణమా అని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు కటౌట్లు తగలబెడుతున్నారు దేశవ్యాప్తంగా, మన రాష్ట్రంలోనే కాదు. ఇక్కడ విచిత్రమైన విషయం లేదా మెచ్చుకోదగ్గ అంశం ఏంటి అంటే, ప్రజలకు సంబంధించిన ఎపిసోడ్లో ఎక్కడా కూడా ఉద్రిక్తమైన వాతావరణం కూడా కల్పించాల. చాలా ఓర్పుతో సహనంతో బాధపడుతున్నారు కానీ ఎక్కడా కూడా రోడ్లపైకి ఎక్కి హడావుడి చేయట్లా. మరి దీనిని బట్టి ఒకవేళ మీరు ఒకసారి ఊహించుకోండి, ఇదే వేరే మతాలకు సంబంధించిన వాళ్ళని, అంటే మైనారిటీ మతాలకు సంబంధించిన వాళ్ళకి ఏదైనా సరే చిన్న వాళ్ళ కించపరిచేలాగానో లేకపోతే వాళ్ళ మతాన్ని అవమానించేలాగానో ఏదైనా జరిగి ఉంటే ఎంత దారుణాలు జరిగే ఊహించుకోండి. జరగాలని కాదు నా ఉద్దేశం, ఒకసారి ఊహించుకోండి. అంటే ఏ మతాన్నైనా సరే గౌరవించాలి, అది మనకు ఉండవలసిన విధానం. కానీ అలా కాకుండా ఇప్పుడు ముస్లిం సోదరులైనా క్రిస్టియన్ సోదరులైనా ఎవరికైనా కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. స్నేహితులు ఉంటారు, ఇప్పుడు ఎవరెవరికి లేని అందరూ చక్కగా కుల మతాలకు అతీతంగా అందరికీ స్నేహితులు ఉంటారు. ముస్లిం సోదరులతో ఉంటుంది, క్రిస్టియన్ సోదరులతో ఉంటుంది, అందరూ బాగానే ఉంటారు. కానీ ఏ ఒక్కరికి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే సుమారుగా 85% దాకా ఉన్న హిందూ సోదరులకు సంబంధించిన అంశమే ఎట్లా ఉంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇక ఎట్లా ఉంటుంది, అది ఆలోచించండి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే స్వామివారి పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అపారమైన భక్తి ఉంది అని చెప్పడానికి తెలియజేసే ఘటనలు ఇవన్నీ కూడా. సో దానిపైన ఖచ్చితంగా మీరు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.